అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు నేను మనస్ఫూర్తిగా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఇటీవల కాలంలో మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిరుద్యోగ యువతి యువకులకు ఎన్నో ఆశలు పెట్టి మోసం చేసింది. కోటి ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మాట ఇచ్చి తప్పింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ, ఇప్పుడు కూటమి పార్టీ కూడా అప్పుడు వాళ్ళేమో జాబ్ క్యాలెండర్ అని వాళ్ళు చెప్పారు. ఇప్పుడేమో వీళ్ళు ఏదో మెగా డిఎస్ తీసి అందరికీ ఉద్యోగ కల్పన కల్పిస్తామని చెప్పేసి వీళ్ళు మోసం చేశారు. మీరు గమనించండి. మరి ఈ పరిస్థితుల్లో ఈ దేశంలో దాదాపుగా నూట నలభై ఆరు కోట్ల జనాభా ఉన్నటువంటి మన భారతదేశంలో జాతిని ఉద్దేశించి నేను అనేక రకాలుగా మాట్లాడుతానని చెప్పేసుకుని చంద్రబాబు నాయుడు ఇటీవల కాలంలో చాలా విపక్షంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు పిల్లలు కానండి, తొందర తొందరగా పిల్లలు కానండి, దేశం ముసలైపోతుంది, రాష్ట్రం ముసలైపోతుంది అని చెప్పి. సరే, ఇప్పుడు కంటారు. సరే, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో దారిద్ర్య రేఖ దిగువన ఎంతమంది ఉన్నారు? వాళ్ళ సామాజిక పరిస్థితి ఏమిటి? వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏమిటి? అసలు ఎక్కడున్నారు ఏమన్నది కూడా నీకు ఆలోచన లేదా? అసలు ముందు కానీ ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులందరూ చాలామంది ఉన్నారే, వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు కల్పించారా? ఉపాధి అవకాశాలు ఏమైనా కల్పించారా? వాళ్ళకి జీవనాధారం ఏమైనా ఉందా? నువ్వు ఒకవైపు నుంచి నిరుద్యోగ భృతాన్ని మరి ఉద్యోగ కల్పన కల్పిస్తానంటావు, మరలా అది ఎవరైనా గట్టిగా అడిగి ప్రశ్నిస్తే రెండు వేల నలభై ఏడు విజన్ అని చెప్తా ఉన్నావు. ఎక్కడున్నావు అసలు? మొన్న కూడా ఏదో మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ సిపిఐ నాయకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ పనులు చేయడానికి వీల్లేదని చెప్పేసి పబ్లిక్గా మీటింగ్లో మీరు చెప్తా ఉన్నారు. గతంలో కూడా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా వాళ్ళ పార్టీకి వాళ్ళకి ఏమైనా ఎక్కబొడిచాడా? ఇస్తే కాస్త కోస్త ఏదో సంక్షేమ పథకాలని, ఏవో పెన్షన్లని. ఇప్పుడు కూడా నువ్వేమైనా ఓడబొడుస్తావా? ఏమీ లేదు. నువ్వు మీరు ఎవ్వరు ఎవరికి ఏమి చేయరు కూడా. మీరు చేసిందల్లా అంబానీ, అదానీ లాంటి వాళ్ళ కంపెనీలకి మరి వాళ్ళకి ఏదైనా దోచి పెడతారు. ఇప్పటికీ దోచి పెడుతూనే ఉన్నారు. మరి మీరు ఉండేదే మరి మోడీ చేతిలో ఉన్నారు. మోడీ ఎలా చెప్తే అలాగ ఆడుతారు, ఎలాగ పాడమంటే అలా పాడుతారు. ఆడిందే ఆట, పాడిందే పాట. కనుకనే మీరు ఎవరికి ఏమి చెయ్యరు. ఉత్తి ఇది ఉత్తుత్తిదే. ఇక్కడ విమర్శించుకోవడం, పత్రికలకు ఎక్కడం, ప్రజల ముందు ఈ మొసలి కన్నీళ్ళు కార్చుకొని గొడవలు చేయడం, గోల చేయడం అంతా ప్రజలు నమ్మించడానికే తప్ప మీరు ప్రజలకి ఎట్టు మేలు చేయరు.